హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే 18 మహాలయ పౌర్ణమి చంద్రగ్రహణం. ఇది 69 సంవత్సరాలకు వస్తున్న అతీత శక్తివంతమైన రోజు. ఈ రోజుకు అత్యంత శక్తులు ఉంటాయి. ఈ రోజున వాతావరణంలో కూడా తెలియని అద్భుత శక్తులు వ్యాపించి ఉంటాయి. ఇలాంటి అద్భుతమైన రోజున మీరు కేవలం ఈ చెట్టును తాకితే చాలు, మీ దశ తిరిగిపోతుంది. కటిక దరిద్రుడైనా సరే రాజ్యమేలడం ఖాయం. గ్రహణ దోషాలు కూడా పోతాయి. ఈరోజు ఈ చెట్టును తాకితే అందులోని అద్భుత శక్తులను మీరు పొంది అన్ని దోషాలు, దరిద్రాలు, కష్టాలు, రోగాలు మొత్తం కూడా పోతాయి. మీ ఒంట్లోకి తెలియని శక్తులు వస్తాయి. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మరి ఈ పౌర్ణమి రోజున ఏ చెట్టును తాకితే మీ దశ మారిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి. అయితే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున నిమ్మకాయలతో ఒక చిన్న పని చేస్తే 60 నిమిషాల్లో మీ దశ మారిపోతుంది. మన అందరికీ తెలుసు నిమ్మకాయ చాలా శక్తివంతమైనది అని. కొత్తగా ఇల్లు కట్టుకుంటే నిమ్మకాయలను ఇంటికి దిష్టి పోవడానికి కడుతూ ఉంటారు. కొత్త వాహనం ఏది కొన్నా దానికి నిమ్మకాయలను కడతాము. చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు దిష్టి తీయడానికి నిమ్మకాయలను వాడుతూ ఉంటాము. నిమ్మకాయలకు చెడు శక్తిని లాగేసుకునే శక్తి ఉంది. నిమ్మకాయలను అమ్మవారి పూజల్లో ఖచ్చితంగా వాడతాము. అలాంటి నిమ్మకాయలతో పౌర్ణమి రోజు ఒక పరిహారం చేస్తే 60 నిమిషాలలో మీరు కుబేరులుగా మారిపోతారు. మరియు పౌర్ణమి రోజు నిమ్మకాయలతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన పౌర్ణమి రోజు సాయంత్రం నిమ్మకాయల పరిహారం చేయాలి. అది కూడా బాగా చీకటి పడిన తర్వాత మాత్రమే చేయాలి. పౌర్ణమి రోజు ఉదయం మీరు పూజ చేస్తారు కదా, అప్పుడు ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయను మీ ఇష్ట దైవం ముందు కానీ లక్ష్మీదేవి పటం ముందు కానీ పెట్టి మీ సంకల్పం చెప్పుకొని మీ ఇష్ట దైవాన్ని నిష్టగా పూజించండి.
ఇక పౌర్ణమి రోజు సాయంత్రం కాళ్ళు చేతులు కడుక్కొని దీపం వెలిగించుకోవాలి. ఆ తరువాత ఒక రాగి ప్లేట్ను తీసుకోండి. ఈ పరిహారానికి రాగి ప్లేటు కావాలి. ఒక రాగి ప్లేటు తీసుకొని దానిని శుభ్రంగా కడిగి బొట్లు పెట్టండి. ఆ ప్లేట్లో మీ పూజా గదిలో పెట్టి మీ ఇష్ట దైవం ముందు పెట్టి ప్లేట్లో గల్లులుప్పును కూడా వేయండి. ఇప్పుడు ఆ ఉప్పుపై చిటికెడు పసుపు కుంకుమను కూడా వేయండి. దేవుని ముందు పెట్టిన నిమ్మకాయను తీసుకొని దాన్ని 2 ముక్కలుగా కట్ చేయండి. ఆ 2 ముక్కలకు కుంకుమను రాయండి. కుంకుమ అద్దిన నిమ్మకాయ ముక్కలను ఉప్పుపై పెట్టండి. ఇప్పుడు ఆ నిమ్మకాయ ముక్కలపై 2 కర్పూరం బిళ్ళలు కూడా పెట్టండి. ఒక్కొక్క నిమ్మకాయ ముక్కపై ఒక్కొక్క కర్పూరం బిళ్ళను పెట్టండి. ఆ తర్వాత ఆ ప్లేట్ను పట్టుకొని ఇంటి బయటకు వచ్చి కర్పూరాన్ని వెలిగించి ఇంటికి దిష్టి తీయండి. ఇలా పౌర్ణమి రోజు దిష్టి తీయడం వల్ల మీ ఇంటిపై ఉన్న ఏడుపులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ కూడా పోతుంది, బయటకు వెళ్ళిపోతుంది. ఉప్పు మరియు నిమ్మకాయ రెండు నెగటివ్ ఎనర్జీని బయటకు తరిమివేస్తాయి. ఈ రెండింటికి చాలా శక్తి ఉంది. ఉప్పు మరియు నిమ్మకాయ ధనాన్ని ఆకర్షిస్తాయి. పౌర్ణమి రోజు చీకటి పడిన తర్వాత ఎలా చేయాలి? 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో ప్లేట్ను తిప్పాలి. కొంచెం సేపు అయ్యాక హారతి కొండెక్కుతుంది కదా, ఆ తర్వాత ఆ నిమ్మకాయను ఏదైనా పారే నీటిలో పడవేయండి. లేదంటే ఏదైనా చెట్ల మొదట్లో పడేయండి. ఇంట్లో పెంచుకునే మొక్కలు ఉంటాయి కదా, అందులో కాకుండా బయట రోడ్డు పక్కన ఉండే చెట్లలో పడవేయండి. నిమ్మకాయలను ఉప్పును పడేసి ఇంటికి వచ్చేయండి. తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. పౌర్ణమి రోజు ఈ విధంగా మీ ఇంటికి దిష్టి తీస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు కూడా పోతాయి. మరి ప్రతి ఒక్కరు కూడా పౌర్ణమి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేస్తే మీరు కుబేరులుగా మారిపోతారు. ఇక ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి గ్రహణం రోజున ఒక ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు, మీ దశ తిరిగిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆ చెట్టు ఏమిటి అంటే రావి చెట్టు. ఈరోజు రావి చెట్టుకు విపరీత శక్తులు వస్తాయి. కనుక ఈరోజు ఏ సమయంలో అయినా సరే చక్కగా స్నానం చేసుకుని దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ముందు రావి చెట్టుకు చెంబుడుతో నీళ్లు పోయండి. తరువాత చిటికెడు పసుపును కుంకుమను రావి చెట్టు మొదట్లో వేసి చెట్టు చుట్టూ 11 సార్లు ప్రదక్షిణలు చేయండి. ఇలా 11 ప్రదక్షిణలు చేసిన తర్వాత 11 సార్లు ఆ చెట్టును తాకండి. ఇలా తాకటం వలన ఆ చెట్టులోని అద్భుత శక్తులు మీ శరీరంలోనికి ప్రవేశిస్తాయి. అలా రావి చెట్టును తాకే సమయంలో మీ మనసులోని కోరికను చెప్పుకోండి. తప్పక కోరిక నెరవేరుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా ఈరోజు రావి చెట్టును తాకితే ఒక గంటలోనే మీ శరీరంలోని దరిద్రం మొత్తం కూడా పోతుంది. మీ ఒంట్లోని నెగటివ్ ఎనర్జీ, నెగటివ్ శక్తి పోతుంది. దైవిక శక్తులు వస్తాయి. మీ దశ మారిపోతుంది. కటిక దరిద్రుడైనా సరే రాజ్యమేలడం ఖాయం. అంతేకాదు, ఈరోజు ఈ చెట్టును తాకటం వలన గ్రహణం ఎఫెక్ట్ కూడా మీ మీద పడదు. ఒకవేళ పడిన ఆ గ్రహణ దోషాలన్నీ కూడా పోతాయి. మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. రావి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అన్ని వృక్షాలలోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పారు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తుడైన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. రావి చెట్టు వేర్లలో విష్ణుమూర్తి, చెట్టు కాండంలో శివుడు, కొమ్మల్లో నారాయణుడు, ఆకులలో హరి, చెట్టు కాయల్లో సకల దేవతలు మరియు గురువు కొలువై ఉంటారని స్కంద పురాణం చెబుతుంది. రావి చెట్టును తాకటం వల్ల గ్రహ బాధలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. రాత్రిపూట కూడా ఆక్సిజన్ను అందించే అతి తక్కువ చెట్లలో రావి చెట్టు కూడా ఒకటి. రావి చెట్టు అనేక రోగాలను కూడా నయం చేస్తుంది. రావి చెట్టు గాలిలో ఉన్న హానికారక బ్యాక్టీరియాను కూడా నాశనం చేస్తుంది. రావణాసురుని చెరలో ఉన్న సీతమ్మ రావి చెట్టు నీడనే ఉండేది. సీతమ్మకు ఆశ్రయమిచ్చిన రావి చెట్టు అంటే హనుమంతునికి కూడా ఎంతో ఇష్టమైనది రామాయణం తెలుపుతుంది. రావి చెట్టు ఒక అమోఘమైన చెట్టు, గొప్ప శక్తులు కలిగిన చెట్టు. కాబట్టి ఇన్ని శక్తులు కలిగిన రావి చెట్టును మీరు కూడా ఈ పౌర్ణమి రోజు తాకండి. శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.